Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మంగు కృష్ణకుమారి గారు రాసిన Rajyam అనే జానపద కథ విందాం. కనకపురి రాజ్యం చాలా సుభిక్షమైనది. మహారాజు హేమాద్రి రాజా ప్రజలను కన్న బిడ్డలలాగా చూసుకునేవాడు. ప్రజలకి మహారాజు అంటే చాలా ఇష్టం. మహారాజు గారికి పుత్ర సంతానం లేదు. ఒక కూతురు వినయవతి. ఆమెకు వచ్చే భర్తే తర్వాత రాజని ప్రజలు వాళ్లలో వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మహారాజుకి ఒక బలహీనత ఉంది. ఎవరైనా ఆడవాళ్లు కళ్ళనీళ్లతో తమ కష్టాలు అతను ఒక్కడు ఉన్నప్పుడు చెప్పుకుంటే నమ్మి వారు అడిగినది ఇచ్చేసేవాడు. ఈ సంగతి తెలిసిన మంత్రి యుగంధరుడు ఎవరిని అతని ఏకాంత దర్శనానికి పంపేవాడు కాదు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల రాజ్యాలన్నిటిలోకి కనకపురి చాలా సంపన్న దేశం. ముఖ్యంగా పాడి పంటలకు అసలు కొదవలేనిది. అందునుంచి ఎవరు ఎలా ఉంటారో అని దూరంగా ఉంచేవాడు. ఈ యుగంధరుడికి ఒకసారి సుస్థి చేసి కొన్నాళ్లు కొలువుకి రాలేకపోయాడు. ఆ సమయంలో ఒక విచిత్రం జరిగింది. కాస్త వయసు మళ్లిన ఒక స్త్రీని తెచ్చి మహారాజు ఆమె పేరు రాణెమ్మ అని, ఆ రోజు నుంచి రాజ్యంలో అందరూ ఆమె ఆజ్ఞలు పాటించాలని ఒక శాసనం చేశాడు. ఈ రాణెమ్మ అధికారంలోకి రాగానే మొదట మంత్రి యుగంధరుణ్ణి గృహ నిర్బంధంలో ఉంచింది. అక్కడి నుంచి ఆమె ఆగడాలు చాలా విచిత్రంగా మొదలయ్యాయి. రాజ్యంలో పండిన పంటలు మాయమయ్యాయి. విలువైన వస్తువులు ఆమె స్వాధీనం చేసుకునేది. ప్రజలెవరికీ మనశ్శాంతి ఉండేది కాదు. అన్నిటికన్నా ప్రజలకి తమ పంటలో తిండికి బొటాబొటీగా సరిపోయేట్లు మిగిలేవి. అటు యుగంధరుడు ఇంట్లోంచి బయటికి రావడానికి అవ్వక ఆవేదన పడుతున్నాడు. యుగంధరుడు గురుకులంలో ఉత్తముడనే కుర్రవాణ్ణి ఉంచి చదివిస్తున్నాడు. వాడికి ఎవరూ లేరు. అయినా వాడిలో వీరుడు లక్షణాలు చూసి వాడిని చేరదీశాడు. అతి కష్టం మీద ఉత్తముడికి కబురు పెట్టాడు. చారుల వల్ల అన్ని విషయాలు తెలుసుకున్న ఉత్తముడు గురువుగారి అనుమతి తీసుకుని రాజ్యానికి వచ్చాడు. యుగంధరుడు ఇంట్లోకి ఎవరికీ ప్రవేశం లేదు. దాంతో రాత్రి సమయాన గోడ దూకి ఉత్తముడు యుగంధరుణ్ణి కలిశాడు. యుగంధరుడు తను విన్నది అనుభవిస్తున్నది చెప్పి ఉత్తముడితో, ఉత్తమా, ఈ రాజ్యంలో మణమ్మ అనే ఓ పూటకోళ్ళవ్వ ఉన్నది. ఆమెకి అత్యంత కమ్మటి వంటకాలు చేయడం వచ్చు. మహారాజు గారికి ఆమె వంటకాలు చాలా ఇష్టం. ఆమెని తన పాకశాలకి అధిపతిగా రమ్మని ఆహ్వానించారు.
ఆమె అప్పుడప్పుడు చేసి తెస్తానని, తన పూటకూళ్ల ఆహారశాలని ముయ్యనని, తన పెద్దల ఆదేశమని వినయంగా చెప్పింది. దయాళువైన రాజుగారు అందుకు సమ్మతించారు. ఆమె అప్పుడప్పుడు మాత్రమే కోటలోకి వెళ్లడం కొందరికే తెలుసు. ఆమె ఇంటికి వెళ్ళు, ఆమె ప్రాపకం సంపాదించి ఆమె ద్వారా ఆ రాణెమ్మ విషయాలేమన్నా తెలుస్తాయేమో చూడు. పూటకూళ్ళమ్మ సూక్ష్మగ్రాహి, ఎవ్వరికీ తెలియనివి పోల్చి మనకు చెప్పగలదు అన్నాడు. మళ్ళీ బయటికి వచ్చిన ఉత్తముడు పూటకూళ్ళమ్మ ఇంటికి వచ్చాడు. ఉత్తముడు రెండు రోజులు ఆమెకు కట్టెలు కొట్టి కూరలు కోసి సహాయం చేసి ఆమె నమ్మకం సంపాదించాడు. ఆ రోజు కూరలు కోస్తూ ఆమె దగ్గర నెమ్మదిగా రాణెమ్మ విషయం ప్రస్తావించాడు. పూటకోళ్ళమ్మ, అంతలా ఆ మంత్రగత్తెను నమ్మడం మహారాజుదే తప్పు. ఆవిడని నేను చూశాను. ఏదో మాంత్రికుడి సాయం ఉందామెకు. ఎప్పుడు చూసినా ఓ నెమలిని వెంట పెట్టుకుని తిరుగుతుంది. పాపం మహారాజు, చెడు నడత ఇప్పటికీ లేదు, దీన్ని మాత్రం అదుపులో ఉంచలేకపోతున్నారు అంది. ఉత్తముడు, అవ్వా, నాకు నీ సహాయం ఉంటే చాలు, ఆ దుష్టురాలి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు. ముసల్దాన్ని నేనేం సాయం చేయగలను నాయనా అంది అవ్వ. తలచుకుంటే చేయగలవు. రోజు చిత్రాన్నాలో బూరెలో చేసి ఆమెకు కూడా ఇచ్చి అక్కడ రహస్యాలు కూపి ఎక్కలాగు అన్నాడు. మర్నాడు చాలా కమ్మటి వంటకాలు చేసి రాజుగారి కోటలోకి తీసుకెళ్ళింది అవ్వ. తిరిగి సాయంత్రం వచ్చేసింది. ఉత్తముడి సలహా మీద ఇలా వారం కోటకు తిరిగింది. ఒకరోజు అవ్వకి తమ్ముడు వరుసయ్యే కోదండపాణి అన్నతను నగరంలో పనుండి వచ్చాడు. ఆ రోజు అతను చీకట్లో పెరట్లో కాళ్ళు కడుక్కుంటూ ఉంటే ఉత్తముడు అతన్ని దూరంగా తోసి అక్కడున్న నాగుపాముని పట్టుకొని దూరంగా విసిరేశాడు. పూటకోళ్ళ అవ్వ గుండెలు బాదుకొని తమ్ముణ్ణి పట్టుకొని, ఈ ఉత్తముడు నీ ప్రాణాలు కాపాడాడు అంది. తమ్ముడు కూడా అవునని ఉత్తముడికి తన కృతజ్ఞతలు చెప్పాడు. మర్నాడు పూటకోళ్ళమ్మ మధురమైన పిండి వంటలు చేసి రాజుగారికి తీసుకెళ్లి వచ్చి ఉత్తముడితో చెప్పింది. నాయనా, ఈ రాణెమ్మ దగ్గరుండే చెలికత్తెలను మంచి చేసుకుని కొన్ని విషయాలు రాబట్టాను. ఈ రాణెమ్మ ఆ నెమలిని వదలదు. దానికి కావలసినవన్నీ తనే చూస్తుంది. వంటకాలు వంటవాళ్లు చేసినవే తింటుంది. కానీ మంచినీళ్లు మాత్రం ఎవ్వరిచ్చినా తాగదు. తనే స్వయంగా లోటాతో తెచ్చుకొని తాగుతుంది. ఒకసారి ఆమెకు విపరీతంగా దగ్గొచ్చి చెలికత్తె మంచినీళ్లు అందిస్తే ఆ లోటా తాకనైనా తాకకుండా లేచి తను స్వయంగా తెచ్చుకొని తాగిందట. మరోసారి ఒక పౌరుడు కాశీయాత్ర చేసి వచ్చి గంగాజలం ఆమెకి ఇవ్వబోతే ఆమె తీసుకోకపోగా అతన్ని నానా తిట్లు తిట్టి పంపేసిందట. ఉత్తముడు ఆశ్చర్యంగా వింటున్నాడు.
ఇంకా విను. వచ్చినప్పుడు నిరుపేద, కాని నెల తిరిగేసరికి చాలా అమూల్యమైన సంపద దాచింది. ఏ విలువైన వస్తువు ఆమె కంట పడకుండా ఎవరూ దాచలేరు. అన్నిటినీ సంగ్రహిస్తుంది. అప్పుడప్పుడు ఎవరైనా పేదవాళ్లకి ఉచితంగా వైద్యం చేస్తూ ఉంటుంది. ఒకరింట్లో బావి లేక రోజూ ఏటికి వెళ్లడం చూసి వాళ్ళ పెరట్లో తన ఖర్చుతో బావి తవ్వించిందట. అలాగని గొప్ప దయ ఉన్న మనిషేం కాదు. ఆమె అసలు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏం చేస్తుందో ఎవరికీ తెలియటం లేదు. అవ్వ చెప్పినవి అన్నీ కోదండపాణి విన్నాడు. తర్వాత ఉత్తముడితో అన్నాడు, మా నాయనమ్మ నా చిన్నతనంలో చెప్పిన వింతలు తలపుకొస్తున్నాయి. మా నాయనమ్మకి వాళ్ళ అమ్మమ్మలు తాతలు ఏవో తాటాకుల మీద ఎవరో రాసినవి దాచి ఇచ్చారట. అవి నాకిచ్చారు, ఎక్కడో దాచాను అన్నాడు. ఉత్తముడు ఆత్రంగా, తాతగారు మీతో వస్తాను, నాకు అవి ఇస్తారా అన్నాడు. ఇస్తాను గాని అవన్నీ ఏదో సుందరపాళి భాషట, అందులో రాసి ఉన్నవి, ఎవరికీ బోధపడవట అన్నాడు. ఉత్తముడు సంతోషంగా, గురుకులంలో ఈ భాష ఒకరి దగ్గర నేర్చుకున్నాను, ఇప్పుడు పనికొస్తుందేమో చూస్తాను అన్నాడు. మర్నాడు ఇద్దరు కోదండపాణి ఊరు వెళ్లారు. అటకల మీద పాత పెట్టెలలో ఉన్న తాటాకులు దింపాడు ఉత్తముడు. అవన్నీ పాడవకుండా ఏవో లేపనాలు వాటి మీద రాసినట్లున్నాయి. ఆ రోజంతా ఉత్తముడు అవి చదువుతూనే ఉన్నాడు. అందులో ఉన్న వింత విషయాలలో ఒక విషయం ఉత్తముణ్ణి ఆకర్షించింది. ఆ తాటాకు వేరే దాచాడు. దాని ప్రకారం సిద్ధ పురుషులను సేవిస్తే వారు కొన్ని వరాలు ఇస్తారు. ఆ వరం పొందిన వారు మహారాజునైనా శాసిస్తారు. ఎంతైనా ధన కనక వస్తు వాహనాలు ఇట్టే సంపాదిస్తారు. అయినా దానికి వారు కొన్ని చేయాలి. ముఖ్యంగా వారి ప్రాణాలు సగం దేహంలో కొప్పులో ఉంటాయి. సగం చిలక, పావురం, మైనా, నెమలి వీటిలో ఏదో ఒక దానిలో సిద్ధపురుషుడే దాస్తాడు. దాన్ని జాగ్రత్తగా కాపాడాలి. ఈ వరం పొందిన వారు అనవసరంగా ఎవరినీ చంపకూడదు. అంతేకాదు, ఎలాంటి జలాలు పానీయాలు మరొకరిచ్చినవి తాగకూడదు, కనీసం అందుకోకూడదు. స్వయంగా తామే తెచ్చుకున్నవి మాత్రమే తాగాలి. తను పుట్టి పెరిగిన ఊరికి, ఇప్పుడు నివసిస్తున్న ఊరిలో వారికి అప్పుడప్పుడు మంచి చేయాలి. అంతేకాదు, తను కోరుకున్నది జరిగిన తరువాత ఈ వరం ఇహ అక్కర్లేదని తనే పూజలో చెప్పాలి. ఈ వరం ఎవరికైనా ఒకసారి దక్కుతుంది. ఇవన్నీ పాటించకపోతే వరం పనిచేయడం మానేస్తుంది. ఇది చదివి ఉత్తముడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. వెంటనే కోదండపాణితో చెప్పి తాటాకును తీసుకుని రాజధానికి బయలుదేరాడు. కోదండపాణి కూడా అతనికి సహాయం చేస్తానని వచ్చాడు.
ఉత్తముడు రహస్యంగా యుగంధరుణ్ణి కలిసి మొత్తం చెప్పాడు. యుగంధరుడు సంతోషించాడు. ఉత్తమ, ఈ మాయలాడిని సంహరించాలంటే ఆ మయూరాన్ని ఎలాగైనా బయటకు రప్పించాలి. ఆ తర్వాత ఆమెను ఎలాగైనా లొంగదీసి ఆమె ఏం ఆశించి ఈ దారుణాలు చేస్తున్నదో ఆమె చేత చెప్పించాలి అన్నాడు. అన్నీ తను చేస్తానని ఉత్తముడు మాటిచ్చి ఎవరూ చూడకుండా బయటకొచ్చాడు. మళ్ళా అతను పూటకోళ్ళమ్మనే సహాయం కోరాడు. ఆమె తనకి ఏం సాయం చేయాలో చెప్పాడు. తరచూ కమ్మటి వంటకాలు చేసి ఇస్తున్న పూటకోళ్ళమ్మ మీద రాణెమ్మ ఆంక్షలు పెట్టలేదు. ఒకరోజు కాస్త మబ్బు పట్టి ఉన్నప్పుడు ఉత్తముడు బయట ఆడ మగ నెమళ్ల గుంపును తెప్పించాడు. రాణెమ్మ స్నానానికి వెళ్ళిన కాసేపట్లో పూటకోళ్ళమ్మ అక్కడికి వచ్చి మంచం మీద కట్టి ఉన్న నెమలిని బయటికి వదిలింది. చెలికత్తె లబోదిబోమని గోల పెట్టింది. మణెమ్మ వినకుండా బయటికి నడిచింది. రాణెమ్మ నెమలి తన జత నెమళ్లతో కలిసి ఆడుతూ పురివిప్పింది. ఇంతలో రాణెమ్మ పెద్దగా అరుస్తూ బయటికి వచ్చి పూటకోళ్లమ్మ వైపు కోపంగా చూసి ఏదో శపించబోయింది. ఉత్తముడు చటుక్కున ఆమె పెంపుడు నెమలి పీక మీద చెయ్యి వేసి, ఆగు, నోరు తెరిచావా జాగ్రత్త, దీని ప్రాణాలు పోతాయి అని హెచ్చరించాడు. రాణెమ్మ తెల్లబోయింది. ప్రజలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఉత్తముడికి ఓ అమాయక జీవి అయిన మయూరాన్ని చంపాలని అనిపించలేదు. దాన్ని కోదండపాణికి అప్పచెప్పి రాణెమ్మని ఒడిసి పట్టుకొని, నువ్వు నిజాలన్నీ క్షణంలో చెప్పు, లేదా నీ సగం ప్రాణాలు ఈ నిమిషమే తీస్తాను, మిగతా సగం ప్రాణాలు నా దగ్గరే ఉంటాయి అన్నాడు కఠినంగా. రాణెమ్మకి బోధపడిపోయింది తన రహస్యం ఈ యువకుడికి పూర్తిగా తెలిసిపోయిందని. అయినా పైకి, నన్నేం చేయలేవు, శపించానా నువ్వు సిలవవుతావు అంది. ఉత్తముడు ఆమె సిగ దొరకపుచ్చుకొని, నిజం చెప్పకపోతే క్షణం చాలు ఈ సిగ కత్తిరించడానికి అన్నాడు. రాణెమ్మ వణుకుతూ, వద్దు నాయనా, అంతా చెప్తాను. నా పేరు రాణెమ్మ. మేం క్షత్రియ కులస్తులం అయినా మా పూర్వీకులు కాస్త పిరికిగా ఉండేవారట. అందుకే పేదవాళ్లంగా బతికాం. నాకు సిద్ధపురుషుల మహిమ తెలిసింది. వాళ్ళని సేవించి వరం పొందాను. కనకపురి రాజ్యం సంపన్నమైంది కనుక ఇక్కడ మహారాజుని భయపెట్టి అధికారం లాక్కున్నాను. నా వరాలకి ఉన్న నియమాల వలన మా గ్రామానికి ఇక్కడ పాడి పంటలు తరలించాను. ఒకళ్ళిద్దరికీ కొంచెం సహాయపడ్డాను. మెల్లగా ఈ రాజ్యాన్ని పేదరికంలోకి నెట్టి నా కొడుక్కి ఈ రాజుగారి కూతురునిచ్చి పెళ్లి చేయించగలిగితే రాజ్యం, ఆస్తి, రాజకన్య అన్నీ నా వశం అవుతాయని ఆశపడ్డాను అంది.
ఉత్తముడు ఆమెను చెరసాలలో పెట్టించి మంత్రిని విడిపించాడు. మంత్రి వచ్చిన తర్వాత రాజుని పిలిపించి అంతా చెప్పారు. అయితే ఈ మంత్రగత్తె వేసిన మంత్రం వల్ల రాజుగారు పూర్తిగా నమ్మే పరిస్థితిలో లేరు. మర్నాడు రాణమ్మని పిలిపించి పూజా మందిరంలో తన శక్తులన్నీ ఉపసంహరించుకోవాలని ఉత్తముడు, మంత్రి ఆజ్ఞాపించారు. ప్రాణభయంతో రాణమ్మ సిద్ధపురుషులను తలుచుకుని దండాలు పెట్టింది. వెంటనే ఆమె శక్తులు మాయమయ్యాయి. కొప్పు జారింది. బయట కట్టి ఉంచిన మయూరం హాయిగా పురివిప్పింది. రాజుగారికి పట్టిన మైకం వదిలి కళ్ళ నీళ్లతో మంత్రిని కౌగిలించుకున్నారు. ఆ రోజే యుగంధరుడు ఉత్తముడు ధైర్య సాహసాలు చెప్పి ఇలాంటి ధీరుడికే వినయవతినిచ్చి వివాహం చేసి రాజ్యాన్నిస్తే బావుంటుందని సూచించాడు. మహారాజు కూతుర్ని ఉత్తముణ్ణి పిలిచి అడిగి వాళ్ల స్పందనకి చాలా సంతోషించాడు. ఇంకా రాణమ్మ వల్ల భయం లేదు కాబట్టి మహారాజు ఆమెను సంకెళ్లతో రప్పించి పెద్ద సభ చేసి ప్రజలందరికీ జరిగినది వివరించాడు. ఆ సభకి పూటకూళ్ళమ్మ, కోదండపాణి కూడా వచ్చారు. మహారాజు వినయవతికి ఉత్తముడికి వివాహం కానున్నది ప్రకటించాడు. బంధనాల్లో ఉన్న రాణమ్మ కోపంగా, మేం క్షత్రియులం, అయినా నా కొడుకు నీకు పనికి రాలేదా? ఈ అనాథకి రాజ్యం ఎలా ఇస్తారు? ఏం ప్రజలారా, మీరెవరూ అడగరా? మీకు క్షత్రియుడి పాలన అక్కర్లేదా అని అరిచింది. యుగంధరుడు ఆమె పక్క తీవ్రంగా చూసి, మన వాళ్ళందరూ రాజ్యం వీరభోజ్యం అని ఒప్పుకున్నారు. ఉత్తముణ్ణి మించిన వీరుడు, దేశభక్తుడు ఎవరికీ దొరకడు అన్నాడు. ప్రజలందరూ ఉత్తముడే తమ రాజని ఎలుగెత్తి చాటారు. రాజ్యం అంతా పండగ వాతావరణం నెలకొంది. ఇదండి మంగు కృష్ణకుమారి గారు రాసిన రాజ్యం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.